ఇంట్లో తల్లిదండ్రులు, బడిలో గురువులు, బయట పెద్దవాళ్లు చెప్పింది వినడమే పిల్లల పని. కానీ అందుకు భిన్నంగా పిల్లలు ఏం చెబుతారో విన్నారు అక్కడి గురువులు. విద్యార్థులు ఇంటా బయట ఎదుర్కొంటున్న సమస్యలేంటో తెలుసుకున్నారు. అంతేకాదు, వాటిని పరిష్కారం చేసే దిశగా కృషి చేయనున్నారు. అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లాలో లిజెన్ టు చిల్డ్రన్ కార్యక్రమాన్ని ప్రయోగాత్మకంగా చేపట్టారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు.
పిల్లలు అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా చదవాలి, ఇలా నడవాలి అని చెప్పడం తప్ప వారు ఏం చెబుతారో, వారి సమస్యలేంటో తెలుసుకునే అవకాశాలు చాలా తక్కువ. అలా కాకుండా పిల్లలు ఏం చెబుతారో వినాలంటూ లిజన్ టు చిల్డ్రన్ కార్యక్రమాన్ని మహబూబ్నగర్ జిల్లాలో ప్రయోగాత్మకంగా నిర్వహించారు. అంతర్జాతీయ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని యూనిసెఫ్ సహకారంతో లిజన్ టు చిల్డ్రన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మహబూబ్నగర్ పట్టణంతో పాటు 17 మండలాలు, 3 మున్సిపాలిటీల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. 12 నుంచి 18 ఏళ్ల బాలబాలికలను బృందాలుగా విడదీసి వారి అభిప్రాయాలు, సమస్యల్ని తెలుసుకున్నారు. బడి బయట పిల్లలు, అనాథలు, వలస వచ్చిన వాళ్లను కూడా ఇందులో భాగస్వాములు చేశారు. ఈ కార్యక్రమంలో టీనేజీ పిల్లలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని విద్యార్థులు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు.
ఒకవేళ ఒక అమ్మాయి పోతే గిట్లా ఏమన్నా జరగరాని జరిగితే గిట్లా కష్టం ఉంటుంది. అది కాక బస్సులు మా ఊరికి పొద్దుగాల చక్కగా ఉండవు. ఒకవేళ మాకు స్పెషల్ క్లాస్ ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఒక బస్సులు అందుబాటులో పెట్టాలని కోరుకుంటున్నాను.
మాకు బస్సులు రావడం లేదు, ఎప్పుడు ఆటోలకే వస్తాం. రోజు 40 రూపాయలు. చాలా స్టూడెంట్స్ బస్సులు లేనందుకు కూడా చదువుకోలేకపోతున్నారు.
బయట బాయ్స్ హెరాస్ చేయడం అలాంటివి కూడా ఉంటాయి కాలేజ్ బయట. మాకు మెడికల్ ప్రొవైడెన్సెస్ కూడా లేదు ఫెసిలిటీ. లైక్ ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోతే కూడా చూసుకోరు, కరెక్ట్ టైంకి అంబులెన్స్ అన్నా కూడా పిలవరు. శానిటరీ ప్యాడ్స్ కూడా ప్రొవైషన్ లేదు మాకు. So we want some sanitary pads and medical provide.
ఆ బస్సెస్ వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సాయంత్రం 4 కల్లా ఉంటుంది, మళ్ళీ నైట్ 7కి ఉంటుంది. గండి కాడ వెళ్ళాలంటే మా వాళ్ళు బెదురుకుంటున్నారు.
బస్సులు ఎక్కేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఇంకా బ్యాడ్ టచింగ్స్ అవుతుంటాయి బాయ్స్ నుంచి. సింగిల్ ట్రావెలింగ్ ఉన్నప్పుడు మాత్రం ఆటో వాళ్ళు ఇబ్బందిగా పెడతారు.
150 మెంబర్స్ అట్లా ఎక్కుతారు బస్సులో. అది ఇంట్లో మేము ఏడుండేది తెలియదు, చాలా ఇబ్బందికి గురవుతున్నాం.
అపనపల్లి టు ఎదురేకి రోజు బై వాక్ పోవాలి. బట్ నైట్ అక్కడ స్ట్రీట్ లైట్ ఉండదు, అండర్ గ్రౌండ్ సైడ్ ప్లస్ అక్కడ కొంచెం స్టేషన్ లాగా ఉంటది కాబట్టి మాకు కొంచెం భయం అవుతుంది. ఎందుకంటే ఆ సైడ్ ఉండేది బీహార్ వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. అంటే కొంచెం అన్సేఫ్ గా మేము ఫీల్ అవుతున్నాం.
జిల్లా వైద్యారోగ్య శాఖ, ఐసిడిఎస్, పోలీసు, విద్యాశాఖ, స్థానిక సంస్థల అధికారులు హాజరయ్యారు. ఉపాధ్యాయులు సంధానకర్తలుగా వ్యవహరించారు. ఇన్నాళ్లు విద్యార్థులకు చదువు నేర్పితే చాలనుకున్న ఉపాధ్యాయులు సైతం ఈ కార్యక్రమం ద్వారా వారి సమస్యలను స్వయంగా విన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను ఉపాధ్యాయులు గుర్తించారు.
బడి దగ్గర సురక్షితంగా ఉంటాము, ఇంట్లో సురక్షితంగా ఉంటాము.
కాస్త పార్కులకు వెళ్ళి ఆడుకుందామన్నా, బయట మనం బస్ స్టాండ్లో బస్సులెక్కి వెళ్దామన్నా అలాంటి ప్రదేశాలలో మాకు కొంచెం ఇబ్బందులుగా ఉంటున్నవి. అవి సురక్షితంగా లేవు కాబట్టి అక్కడ కూడా మఫ్టీలో ఒక రక్షణ వ్యవస్థ మాకు చేదోడుగా వాదోడుగా ఉండాలని వాళ్ళ పిల్లలు ఆశించడము జరిగినది.
ఇంటర్మీడియట్ కంప్లీట్ కాగానే పిల్లలకు తొందరగా పెళ్లిళ్ళు చేయాలని చూస్తున్నారని పిల్లలు చాలామంది అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. పిల్లలకు తొందరగా పెళ్లిళ్ళు చేసి పంపిస్తే వాళ్ళ బాధ్యత తీరిపోతుందని పేరెంట్స్ భావిస్తున్నారని అర్థమైంది.
ఇంకొక విషయం మేము గమనించిన బాధాకరమైన విషయాలలో ఆర్ఫన్స్లో చాలామంది పిల్లలు బాల్య వివాహాల గురించి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ స్టాప్ చేయకుండా చూడండి మేడం, ఇంటర్మీడియట్ అయినా కూడా మాకు పెళ్లిళ్ళు చేస్తున్నారు, అలా కాకుండా మాకుండేటటువంటి స్కిల్స్ను గుర్తించి స్కిల్స్కు తగినటువంటివి మాకు చర్యలు చేపట్టాలని కూడా దృష్టికి తీసుకొచ్చారు సార్. ఇవి.
మున్సిపల్, మండల పరిషత్ కార్యాలయాల్లో సజెషన్ బాక్సులు ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు. నేరుగా సమస్యలను చెప్పలేని వాళ్లు వాట్స్ హెల్ప్ లైన్ ద్వారా సమాచారం చెప్పుకునే అవకాశాన్ని కల్పించినట్లు పేర్కొన్నారు. విద్యార్థుల సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని అధికారులు స్పష్టం చేశారు.
ఎనీ సమస్యను కూడా ఏమైనా కాన్ఫిడెన్షియల్ ఉంటే వాళ్ళకు ఒక డ్రాప్ బాక్స్ పెట్టి డ్రాప్ బాక్స్లో కూడా వేసే విధంగా మనము చర్యలు తీసుకున్నాము. వాళ్ళకు ఒక క్వశ్చన్ ఇయర్ కూడా ఇవ్వబోతున్నాము. ఆ క్వశ్చన్ ఇయర్లో కూడా వాళ్ళు స్వేచ్ఛాయుతంగా వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వ్యక్తిగత సమస్యలు కానీ పరిసరాల్లో ఉన్న సమస్యలు కానీ ఇవన్నీ కూడా మనము క్రోడీకరించి గౌరవ కలెక్టర్ గారికి ఒక నివేదిక ఇస్తాము.
ఈ జిల్లాలో మన జిల్లాలకు సంబంధించి దాదాపు 1300 మందిని ఇది పైలట్గా తీసుకొని వారి వారికి ఉండే సమస్యలు, ఇండివిజువల్ సమస్యలు కావచ్చు, చుట్టుపక్కల ఉండేటువంటి సమస్యలు కావచ్చు, వారు వచ్చేదానికి, కాలేజీకి వచ్చేదానికి లేదా స్కూల్కి వచ్చేదానికి, స్కూల్లో జరిగేటువంటి పూర్తిగా తెలుసుకునేసి ఆ తర్వాత చేయాల్సిన కార్యక్రమానికి శ్రీకారం చుట్టేదానికోసం ప్రత్యేకించి పూర్తి యంత్రాంగాన్ని, వివిధ శాఖల అధికారులని అందరినీ కూడా దీనికోసంగా ఇంట్రెస్ట్ చేయడం జరిగింది. స్కూల్లో కానీ మిగతా రకాల ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటే అన్ని రకాల ఇబ్బందులను ముందుకు తీసుకొచ్చి వాళ్ళ ప్రయారిటీస్ని బట్టి, అది హెల్త్ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ కావచ్చు, పక్కన ఉండేటువంటి హరాస్మెంట్ కావచ్చు, ఇటువన్నిటిని కూడా అసెస్ చేస్తూ దానికి తగ్గట్టుగా మన ప్లాన్, యాక్షన్ ఆఫ్ ప్లాన్ని తయారు చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా బాలల హక్కులకు భంగం కలిగించే అనేక అంశాలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి.